తెలంగాణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనను కాంగ్రెస్ సీనియర్ నాయకులు సన్మానించారు. కాంగ్రెస్ పార్టీని భూస్థాయి నుంచి అభివృద్ధి పరచడంలో, రాష్ట్రంలోనే పార్టీ కోసం ఉత్తమ సేవ చేసిన శివసేనను అందరూ అభినందించి సన్మానించారు.
నా పేరు చరణ్ సింగ్, నాది సంకిరెడ్డిపల్లి విలేజు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో మాకు డోర్ టు డోర్ కన్వైజింగ్ గురించి ఆర్డర్ ఇచ్చిండ్రు. దాంట్లో ఎవరైతే ఎక్కువ డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేస్తారో వాళ్ళకు ఢిల్లీ నుంచి ఆ, ఏమైనా పదవులు కానీ, మీకు ఏమైనా ఏ ఏ విధంగా సాయం కానీ కల్పిస్తామని చెప్పారు. కాబట్టి నేను విలేజ్ తాండాలు తిరిగి చేసినాను. నేను దగ్గర దగ్గర పన్నెండు వందల ఇళ్ళ ఇళ్ళకు తిరిగినాను. తిరిగి వాళ్ళ మన ఓటర్స్తోని కలిసి మాట్లాడినాను. కాంగ్రెస్ పార్టీకి ఇట్లా ఓటు వేయాలి, మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాము, మంచి భవిష్యత్తు ఉంటుందని నేను అందరికీ ఇట్లా కలిసి చెప్పాను. మళ్ళా నేను చెప్పిన తర్వాత నాకు ఢిల్లీ నుంచి కాల్ వచ్చింది. మీరు ఇలా డోర్ టు డోర్ కన్వెన్సింగ్ చేయడం వలన మీకు మా- మీ పేరు మేము సెలెక్ట్ చేసినాము, మీకు వికారాబాద్ డిస్టిక్ జనరల్ సెక్రటరీగా అపాయింట్మెంట్ చేస్తున్నాం యువజన కాంగ్రెస్ నుంచి. మీకు గాంధీ భవన్లో కూడా సన్మానం జరుగుతుంది ఆ, మహేష్ కుమార్ ఎమ్మెల్సీ గౌడ్ ఆధ్వర్యంలో. మళ్ళీ ఈరోజేమో మాకు మా ఎమ్మెల్యే సార్ మనోహర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మాకు ఆ, గా- మన క్యాంప్ ఆఫీస్లో సన్మానం జరిగింది. ఈ మళ్ళా మా సార్ జినుగుర్తి నుంచి మా సార్ ఉత్తమ్ చంద్ సార్ ఆధ్వర్యంలో కూడా మేము ఇప్పుడు ఈ సన్మానం జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.